నమస్తే అందరికీ, welcome back to happy with Preethi. ఇవాల్టి వీడియో వచ్చేసి Day1 of మా ఊరు తిర్నాల. ఇదే మా ఊరు temple. పొద్దు పొద్దున్నే రాముల వారి దగ్గర పూజ అయిపోయిన తర్వాత గ్రామ దేవత పూజ చేశారు. అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత మేమందరం భోజనం చేయడానికి వెళ్ళినాం. మంచిగా అందరం కలిసి అక్కడే భోజనం చేసేసినాం. బెస్ట్ థింగ్ ఏంటంటే ఫుడ్ అంతా వాళ్ళే అరేంజ్ చేశారు అక్కడ, పొద్దున, మధ్యాహ్నం ఇంకా నైట్. అంటే ఇంట్లో చాలామంది రిలేటివ్స్ వస్తారు కదా, అందరికీ వండుకునే పని లేకుండా అక్కడే అరేంజ్ చేశారు. భోజనం చేసిన తర్వాత పూజారి గారు ప్రతి గడప నుంచి ఒక బిందె నీళ్ళు తీసుకొచ్చి విగ్రహాలకు పోయమన్నారు. ఫస్ట్ కంకణం కట్టుకున్న వాళ్ళు పోయాలంట, తర్వాత మిగిలిన వాళ్ళందరూ పోయొచ్చు. ఆ పనిలోనే ఉన్నాం అందరం అక్కడ. ఈ ప్రాసెస్ అంతా ఆఫ్టర్నూన్ టైంలో అయింది. ఎండలు అయితే మామూలుగా లేవు ఏపీలో ఆగస్ట్ టైంలో కూడా. temple దగ్గర ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి అందరం కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాం. అంటే అందరు రిలేటివ్స్ ఉంటారు కదా, కొంచెం సేపు మాట్లాడుకుంటూ అలా టైం గడిచిపోయింది. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసరికి మళ్ళీ రెడీ అయ్యేసి మళ్ళీ temple దగ్గరికి వెళ్ళినాం.
వెళ్ళిన తర్వాత పూజారి గారు పుట్టమన్ను తీసుకురావడం కోసం అని చెప్పి మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసి కంకణం ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళు పుట్టమన్ను తీసుకురావాలి. సో ఆ ప్రాసెస్ అంతా అక్కడ జరుగుతుంది చూడండి.
ఇప్పుడు మేము వెళ్ళిన పుట్ట అయితే రోడ్డు దాటిన తర్వాత మామిడి తోట ఉంటుంది, అక్కడ ఉంటుంది పుట్ట.
అలాగే కంకణం కట్టుకున్న వాళ్ళలో మగవాళ్ళు మాత్రమే పుట్టమన్ను తవ్వి తీసుకురావాలంట. అక్కడ కొంచెం పూజ చేసి పూజారి గారు చెప్తున్నారు అక్కడ. దాని తర్వాత మిగిలిన వాళ్ళందరూ పూజ చేసేసుకోవచ్చంట.
పూజ అదంతా అయిపోయేసరికి చాలానే టైం అయింది. అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా పూజ చేసుకోవాలి కదా, అక్కడ పాలు పండ్లు అన్నీ పెట్టేసి.
నార్మల్ టైంలో అంటే ఓకే, కానీ ఇప్పుడు అందరు రిలేటివ్స్ వచ్చి ఉంటారు కదా, సో చాలా మంది ఉన్నారు అక్కడ. పూజ చేసుకునేసరికి రాత్రి అయిపోయింది.
ఇంకా అక్కడ ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఉంటే పూజ చేస్తే చాలా మంచిదంట. అక్కడ పిలిచారు పూజ చేయమని. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు పుట్టమన్ను తవ్వుతున్నారు చూడండి. కంకణం ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళలో మగవాళ్ళు తల మీద పెట్టుకొని temple దగ్గరికి తీసుకెళ్ళాలంట పుట్టమన్నుని. పుట్టమన్ను తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ temple దగ్గర కొన్ని పూజలు చేశారు. ఆ పూజలన్నీ అయిపోయేసరికి నైట్ డిన్నర్ టైం అయింది. అందరం వెళ్ళేసి మంచిగా భోజనం చేసేసినాం. తర్వాత ఇంటికి వచ్చి కొంచెం సేపు ముచ్చట్లేసిన తర్వాత మళ్ళీ నైట్కి ఈవెంట్ పెట్టారు, అదే మ్యూజికల్ నైట్ అని చెప్పి. ఇంకా అందరం అక్కడికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసినాం నైట్ అంతా. ఈవెంట్ చూడ్డానికి అయితే చాలా మంది వచ్చారు పక్కూరు నుంచి కూడా.
అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు. అంతే, ఇంకా Day1 of మా ఊరు తిర్నాల చాలా హ్యాపీగా అయిపోయింది.
నాకు తెలిసిన వేలో నేను చెప్పాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే స్కిప్ చేసేయండి. అలాగే వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూసేయండి. అవును, subscribe చేసుకున్నారా? లేదంటే చేసేసుకోండి. Thank you for watching. Bye guys.